తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తిరుమలలోని బాలాజీ నగర్ను సందర్శించారు స్థానికంగా ఉన్న బాలాజీ నగర్లో నివాసం ఉన్న ప్రజలను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని తాను కోరుకున్న కోరికలు నెరవేర్చారని తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఈ సందర్భంగా తెలియజేశారు తిరుమలలోని బాలాజీనగర్లోని ప్రజలు ఐదు వేల మంది ఉంటే తనకు రెండు వేల మెజారిటీ అందించినందుకు కృతజ్ఞతలు తెలిపేందుకు వచ్చానని తెలిపారు తిరుమలలోని ప్రజలకు నీరు డ్రైనేజీ వర్షం పడినప్పుడు వర్షం నీళ్లు వెళ్లడానికి కాలువలు కూడా ఏర్పాటు చేయాలని తిరుమలలోని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు బాలాజీనగర్ అటవీ ప్రాంతం పక్కన ఉండడం వల్ల చిరుత పులులు అడవి పందులు వంటి జంతువులు రావడంతో ఇబ్బంది కలుగుతోందని అవి రాకుండా చుట్టూ ఇనుప కంచె ఏర్పాటు చేయాలని గతంలో అధికారులకు కూడా తెలిపామని చెప్పారు ఈ సమస్యలన్నిటికీ కూడా అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు అన్నారు తిరుమలలోని ప్రజల సమస్యలను ప్రతి రెండు నెలలకు ఒకసారి ఎక్కడే ఉండి పరిష్కరిస్తానని రెండు సంవత్సరాల్లో తిరుమల ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తానని తెలిపారు టీటీడీ బోర్డు ఏర్పడిన తర్వాత చైర్మన్ ఈవోలతో మాట్లాడి తిరుమలలో నివాసం ఉంటున్న వారి సమస్యలు పరిష్కరించే విధంగా వారి దృష్టికి తీసుకువెళ్తామన్నారు తిరుమల స్థానికులకు ప్రతి నెలా మొదటి మంగళవారం స్వామివారి దర్శనం కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకువెళ్లి వారికి శ్రీవారి దర్శన భాగ్యం కూడా కల్పిస్తామని తెలిపారు ముఖ్యమంత్రి నుంచి ప్రక్షాళన చేయాలనుకున్నారని గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అవకతవకలు అన్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు ఓం నమో వెంకటేశాయ తిరుమల వేడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది ఆయన మొక్కులు కూడా మాకు ఆయన దగ్గర నేను మొక్కున్న మొక్కులు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికి తల్లిదారులు సమర్పించి కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించడం జరిగింది అందులో భాగంగా మొట్టమొదటిగా తిరుమలలో బాలాజీ నగర్ కాలనీలో మొట్టమొదటిగా జన సైనికులు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి అద్భుతంగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో దాదాపు రెండు వేల ఓట్లు మెజారిటీగా ఐదు వేల ఓట్లుంటే రెండు వేలు మెజారిటీగా తెప్పించిన తిరుమల బాలాజీ కాలనీ వాసులకు ఎల్లప్పుడు రుణపడి ఉంటాననేసి కూడా వారికి పేరు పేరున నమస్కరిస్తున్నా అంతేకాకుండా ఈ బాలాజీ నగర్ కాలనీలో కొన్ని వసతులు గత ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కూడా కానీ ప్రభుత్వాల్లో కొన్ని జరగలేదు కొన్ని జరిగాయి కొన్ని అది యథాస్థానంలో నిలిచిపోయాయి ముఖ్యంగా కొన్ని ఇండ్లకు రూఫ్ వేశారు షీట్లతోనే కొన్ని ఇండ్లు ఉన్నాయి కొన్ని ఇండ్లు సొంతంగా వేసుకున్నారు వీధి కుళాయిలు డ్రైనేజ్లు నీటి సరఫరా లేదు నీరు వర్షపు నీరు పోవడం లేదు ఇంకా అంతకన్నా ప్రధాన సమస్యలు కూడా కాలువలు కూడా కట్టాలని కలవాట్లు చేయాలనేసి దానిలో మరమ్మతులు చేయాలనేసి కూడా చెప్పడం జరిగింది దాంతోపాటు అటవీ ప్రాంతం పక్కలోనే ఉంది ఇక్కడ అటవీ జంతువులు అడవి జంతువులు కూడా సంహరిస్తున్నాయి ప్రమాదకరమైన జంతువులు కూడా చిరుతులు ఇవన్నీ కూడా దాడి చేస్తున్నాయి తెలిసిన విషయమే అవి కాలనీ లైక్ ప్రవేశించకుండా పెన్సింగ్ కూడా వేయాలని ముళ్ళ కంచె కంచ వేయాలనేసి కూడా అధికారులు కూడా కోరడం జరిగింది అసలు కూడా అధికారులు కూడా నియమించడం అధికారులు కూడా చెప్పడం అధికారులు కూడా ఆలోచించడం జరిగింది ఖచ్చితంగా కూడా మేము త్వరితగతిన ఏదేదైతే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో తాత్కాలిక మరమ్మతులు తొంభై రోజుల్లో పూర్తి చేయాలని అవన్నిటిని తొంభై రోజుల్లో కొన్ని లైట్లు కొన్ని చిన్న చిన్న పనులంతా పది రోజులు నెల రోజుల్లో చేయాలని కూడా అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు మంచిని మనసు మనస్ మనశుద్ధిగా మేము తప్పకుండా చేస్తామని వాళ్లే మీరు చెప్పిన టైం లోపలే చేసి చేస్తామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఈ బాలాజీ కాలనీలో ఉన్న నివాస స్థలంలో నివాసంలో చేస్తున్న మహిళలకు కానీ యువకులకు కానీ పెద్దలకు కానీ ముఖ్యంగా జన సైనికులు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీ నాయకులకు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ కూడా ప్రతి రెండు నెలలకు ఒక్కసారి వచ్చి ఇక్కడే ఈ కాలనీలో కూర్చొనేసి వాళ్ళ సమస్యలను కూడా రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తారనేసి కూడా మాట ఇవ్వడం జరిగింది ఈ రాబోయే టీటీడీ బోర్డు సమావేశ సమావేశాల్లో కూడా టీటీడీ చైర్మన్ గారిని ఇవో గారిని రిక్వెస్ట్ చేసి దీనికి బాలాజీ కాల్లో నివసిస్తున్న నివాసులకు మంచి చేయాలని మేలు చేయాలని కూడా బాధ్యత తీసుకుంటానని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళని కూడా కోరి పనులు చేపిస్తారని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. స్థానికలకు వారం ప్రతి మంగళవారం దర్శనం కల్పిస్తాం స్థానికల ప్రతి మంగళవారం దర్శనం కల్పిస్తాం అది కూడా అదే చెప్పాం బోర్డు వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది స్థానికులకు ప్రతి మంగళవారం దర్శన భాగ్యం వెంకటేశ్వర స్వామి భాగ్యం కల్పించాలనే ఎలక్షన్ ముందు కూడా నేను కూడా వాగ్దానం చేయడం జరిగింది చెప్పడం జరిగింది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాము ఇంతకుముందు ఎట్లా కొనసాగుతా ఉన్న యథాస్థితిలో స్థానికులకు దర్శన భాగ్యం కల్పించే బాధ్యత త్వరలోనే తీసుకుంటామనేసి కూడా తెలియజేస్తుంది శ్రీవాణి ట్రస్ట్ పైన జరిగినటువంటి అక్రమాల పైన స్టేట్ విజిలెన్స్ నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు వీటిపైన సమాచారం మీకు అది చట్టం దానిపైన అది చేసుకోబోతోంది చాలా మంది నాయకులు దానిపైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చాలా ఈ కొండపై నుంచే ప్రక్షాళన చేయాలని కూడా ముఖ్యమంత్రి స్వామివారి మొక్కులు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలంలో తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అవినీతి అక్రమాలు ఈ చాలా ఈ శ్రీవాణి ట్రస్టులు ఇంకా టికెట్ల విషయాలలో కూడా కానీ చాలా చేశారు ఇవన్నిటినీ కూడా ప్రక్షాళన చేసి క్రమబద్ధీకరణ చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాను సరే హ్యాకర్ లైసెన్స్ అదేవిధంగా వ్యాపారస్తులు సమస్యలు ఎదుర్కొంటున్నారు లైసెన్స్ లైసెన్స్ పెట్టడం ఎత్తించేయడం ఇలాంటి సమస్యలు అనేక ఇప్పుడే ప్రభుత్వం ఏర్పాటు అయిన నెల రోజులు కూడా కాలేదు ఇంకా బోర్డు కూడా ఏర్పాటు జరగడం లేదు బోర్డు ఏర్పాటు అయిన తర్వాత ముఖ్యంగా ఈవో గారు చైర్మన్ గారి దగ్గర కూర్చొని ఈ చిరు వ్యాపారస్తులు కానీ అంగుళలు కానీ ఈ సమస్యలు సమస్యలన్నిటి కూడా పరిష్కారం ఒకటి తర్వాత ఒకటి చెప్పాను ఇందాక మీటింగ్లో కూడా మూడు నెలల్లో కొన్ని చేయాలి నెలలో చేయాలి ఆరు నెలల్లో చేయాలి సంవత్సరంలో చేయాలి రెండు సంవత్సరాలలో అన్ని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తెలుసుకొని చేస్తాం ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మీరు నా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా ఉన్నది నెరవేరుస్తానని కూడా తెలియజేస్తాను